దాచేపల్లి పట్టణ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరపు నుంచి చిన్న విన్నపం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షను ఇప్పటివరకు అమల్లో ఉన్నది. ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా గత నాలుగైదు రోజుల నుంచి కొంచెం చిన్న సడలింపులు ఇచ్చి ప్రజలందరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొంచెం ప్రజల ఇబ్బంది దృష్ట్యా కొంచెం చిన్న చిన్న సడలింపులు ఇవ్వడం జరిగింది. అయితే రేపు సాయంత్రం ఐదు గంటల తర్వాత నుండి మళ్ళీ తిరిగి కౌంటింగ్ ఫోర్త్న ఫిఫ్త్ నైట్ వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ స్ట్రిక్ట్గా అమలవుతుంది. ఒక పాలు మరియు ఈ మెడికల్ షాప్స్ మినహా మిగిలినటువంటి అన్ని షాపులను కూడా కంప్లీట్గా క్లోజ్ చేస్తాం. ఈ ఈ నాలుగు రోజుల పాటు అంటే రెండు, మూడు, నాలుగు, ఐదు ఫోర్ డేస్ పాటు కంప్లీట్గా మనకు స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్లో నిత్యావసర సరుకులు కూడా మరి ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున ముందుగా ఈ దాచేపల్లి ప్రజలకు దాచేపల్లి పోలీస్ తరఫున మేము తెలియజేయండి ఏమనగా, ఈ నాలుగు రోజులకు సరిపడేటువంటి సరుకులు, సామాను, నిత్యావసరమైనటువంటివన్నీ కూడా ముందుగా కొనిపెట్టుకొని నాలుగు రోజులు కూడా ఎక్కడ బయట పబ్లిక్ ఎవరు కూడా మూవ్మెంట్ చేయకుండా మీరందరూ కూడా పోలీసులు సహకరిస్తే, ఇప్పటికే పల్నాడులో ఈ ఎలక్షన్స్ దృష్ట్యా కొన్ని జరిగినటువంటి గొడవల దృష్ట్యా మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసు వారు తీసుకున్నటువంటి చర్యలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా మీ తరఫున మాకు తోడ్పాటు అందించి అందరి యొక్క ప్రశాంత జీవనానికి మీరందరూ మీ వంతు సహకారాన్ని కూడా మాకు అందిస్తారని ఈ సందర్భంగా అందరినీ కూడా మనవి చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పటికే దాచేపల్లి పట్టణంలో ఐదు వందల అరవై రెండు మంది మీద బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నాం. ఇప్పటికే ఒక ఎనభై మందిని మీద హత్యాయత్నం కేసులు నమోదు చేసి జైలుకి పంపించున్నాం. అవి కాకుండానే ఇంకో తొంభై మంది మీద ఈ రైటింగ్ కేసులు కూడా నమోదు చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కేసులు పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి వెనకాల ఉన్న ప్రోద్బలం చేసిన అందరూ కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేసి పెట్టున్నాం. ఈ రోజున ముందుగా మీటింగ్లు పెట్టి ప్రతి ఊళ్ళో మీటింగ్లు పెట్టి గ్రామాల్లో కవాతు చేసి అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేసాం. కేసులు నిర్మాణం వద్దు, మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, మీ భవిష్యత్తు పాడైపోద్ది అని తెలియజేసాం. అయినా కానీ కొంతమంది వాళ్ళు చదువుకునే పిల్లలందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ గొడవల్లో కొంతమంది పార్టిసిపేట్ చేయడంతో వాళ్ళ మీద కూడా కేసులు నమోదైనాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసి అయ్యా చదువుకునే వాళ్ళు అమెరికా పోవాల్సిన వాడు ఆ పేరు తీసి ఈ పేరు తీసి ఏంటంటే ఏం మేమేం చేయలేము, అంత ఎవ్రీథింగ్ is videograph, ప్రతి ఒక్కటి సీసీ కెమెరాలు ఉన్నాయి, వీడియోగ్రాఫ్ చేసి పెట్టున్నాం. ఈ వీడియోలను చూసి ఎవరిని కూడా మేము అట్లాంటి సహాయం చేయమని దయచేసి మమ్మల్ని ఎవరిని అడగొద్దు. అదేదో ముందుగానే కొంచెం అలర్ట్ అయ్యి ఆ గొడవలకు దూరంగా పిల్లల్ని పెట్టుకుని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కదా. దయచేసి ఇప్పటికైనా సరే ఎవరు కూడా అనవసరంగా ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏమొచ్చినా సరే ఎక్కడ కూడా గులాములు చల్లుకోవడం కానీ, తర్వాత డీజేలు పెట్టుకొని ర్యాలీలు చేయడం కానీ, బైకులు ర్యాలీలు చేయడం కానీ, క్రాకర్స్ పేల్చడం కానీ ఇవన్నీ కూడా అన్నీ నిషేధించేస్తున్నాం. అందరికీ నోటీసులు సర్వ్ చేస్తున్నాం, ఆపేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడైనా కానీ దొరికినాయంటే వాళ్ళందరి మీద మళ్ళీ కేసులు నమోదు చేసి మళ్ళీ జైలుకి పంపించి మళ్ళీ రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఇలాంటి చర్యలన్నీ కూడా పోలీసు వారి తరఫున చాలా గట్టిగా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని అందరూ కూడా పోలీసు వారు సహకరించి ఈ పల్నాడులో శాంతి నెలకొల్పడంలో మీ వంతు మీ పాత్రను మాకు అందిస్తారని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.